కామన్ మ్యాన్ వచ్చి 60,000 పైచిలుకు ఓట్లు తెచ్చుకోవడానికి కారణం కేవలం మీరు మాత్రం. కాబట్టి మీ రుణం జీవితాంతం prasanna harikrishna ఎట్టి పరిస్థితి లోపల మర్చిపోడు. అండ్ prasanna harikrishna ఒక్కడు కాదు అని చెప్పేసి మీరందరూ కూడా నిరూపించేటువంటి ప్రయత్నం మీ ఓట్ల ద్వారా చెప్పారు. అదేవిధంగా prasanna harikrishna మీకు రేపు భవిష్యత్తు లోపల ఏ సమస్య ఉన్నా కూడా మీకు వెన్ను దన్నుగా నిలబడతాడు, మీ ముందే నిలబడి ఉంటాడు అని చెప్పేసి మీడియా మిత్రుల ద్వారా నాకు సహాయ సహకారాలు అందించినటువంటి, నాకు ఓట్లు వేసినటువంటి ప్రతి ఒక్క ఓటరికి, ప్రతి ఒక్క పట్టభద్రునికి నేను మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా రాజకీయాలు డబ్బులమై అయినటువంటి సందర్భం లోపల నేను రాజకీయాల లోపలికి వచ్చినటువంటి నేపథ్యం వేరు. ఒక రూపాయి కూడా పంచకుండా, అంటే ఎలక్షన్స్ లోపల ఓటరుకు ఒక రూపాయి పంచకుండా, సభలు సమావేశాలకు ఒక రూపాయి ఖర్చు లేకుండా, రూపాయి జేబులో ఇవ్వకుండా నేను కొన్ని వందల సభలు సమావేశాలు నిర్వహించడం జరిగింది. ఒక రూపాయి ఓటర్కి ఇవ్వకుండా.